డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాల పూర్వ అధ్యక్షులు విబివి రెడ్డి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాలలో రక్తదాన శిబిరం నిర్వహించారు కళాశాల ఆవరణలోని బ్లాక్ నెంబర్ ఎనిమిది సెమినార్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు సత జయంతి ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది పలువురు అధ్యాపకులు సిబ్బంది విద్యార్థులు రక్తదానం చేశారు రక్తదానం చేసిన వారికి పండ్లు పళ్ళ రసాలు అందజేశారు అనంతరం బొల్లయ్య కళాశాల కార్యదర్శి మాట్లాడుతూ కళాశాల పూర్వ అధ్యక్షులు విబివీ రెడ్డి సత జయంతి జరపటం తమకు సంతోషంగా ఉందని అన్నారు రక్తదానం చేయటం అంటే ఆపదలో ఉన్నవారి నిండు ప్రాణాలు కాపాడటమే అన్నారు ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు సత జయంతి వేడుకలను భారీ ఎత్తున నిర్వహించాలని కళాశాల యాజమాన్యం సంకల్పించిందన్నారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్స్ అధ్యాపక బృందం సిబ్బంది విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ కాలేజీకి ఒక ఫౌండర్ అయినటువంటి తర్వాత ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రెసిడెంట్గా చేసినటువంటి బీబీ రెడ్డి గారి శత జయంతి ఉత్సవం ఆయన విశాఖపట్నంలో పాత రోజులలో చాలామందికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఊరికి ఎంతో చేయడమే కాకుండా ఎంతోమంది వారికి హెల్ప్ చేస్తూ నిలబెట్టారు ఒక విధంగా మన ఊర్లో గొప్ప దాత అని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఆయన ఆ రోజుల్లో గొప్ప వ్యక్తి ఫోర్ట్ ట్రస్ట్లో కూడా మంచి పెద్ద బిజినెస్ చేయడమే కాకుండా ఊర్లో పెద్దలందరితో కూడా బాగా ఫెమిలియర్గా ఉండేవారు ఆయన శతజయంతి సందర్భంగా రౌండ్ టేబుల్ వాళ్ళు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రౌండ్ టేబుల్ వాళ్ళు అంతా అంటే కొంచెం యంగ్స్టర్స్ అనమాట సో యంగ్స్టర్స్ రెస్పెక్టింగ్ ఓల్డర్ జనరేషన్ ఈజ్ ద థీమ్ హియర్ దాంతోపాటు రోటరీ క్లబ్ వారి బ్లడ్ బ్యాంక్ వారు వచ్చి తీసుకుంటున్నారు పిల్లలంతా కూడా వయసుతో వాళ్ళకి ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఉత్సాహంగా వస్తున్నారు కాబట్టి కొంతమంది పిల్లలు ఎలిజిబిలిటీ లేక నిరుత్సాహంగా వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది బ్లడ్ కౌంట్ లేక బట్ ఎందు చేస్తే జరుగుతుంది కాబట్టి ఈరోజు ఎంతో గొప్ప సంతోషకరమైనటువంటి దినంగా నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ అండ్ కవరింగ్ దిస్ ఈవెంట్ థ్యాంక్ యూ మెన్ ఆర్గనైజేషన్ And I would like to thank uh, Bulaya College for being very supportive and uh, letting us do this blood donation camp here. This is the second year that we are doing this camp here, and as Sir uh, rightly said, it is uh, the theme is like uh, the youngsters holding, uh, holding up the older generation. They are showing us the way, and we are just following the path. And uh, the students are very enthusiastic and they are coming to donate blood here and uh, we are very thankful uh, for you for giving us this opportunity and thank you for covering this with thank you